మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
Hello hello.
వెనక తిరగండి, మీరు వెనకాల ముందుకు రండి. వెనక మీరు పైకి ఎక్కండి ఇక. ఇటు, ఇటు. సార్ చుట్టా సార్.
జయ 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 శ్రీమన్నారాయణ.
చివరగా ఈ dopu uchavam అనేది జరుగుతూ ఉంటున్నాం. ఆనవాయితీగా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమం వస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ ఉత్సవం జరుగుతూ ఉంటుంది. మనకు దీనికి సంబంధించినటువంటి యొక్క విశేషమైనటువంటి యొక్క కథాంశం అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో ఉండేటువంటి యొక్క గొప్పదైనటువంటి యొక్క అంతర్గతంగా దాగున్నటువంటి యొక్క లౌకికమైనటువంటి యొక్క విషయం ఏంటంటే, ఈ బ్రహ్మోత్సవంలో అంతర్గతంగా ఉండేటువంటి ఈ దోపోత్సవం రోజు నాడు దోపోత్సవం అసలు కారణం ఏంటి? తిరుమంగయాళ్వారు చెప్పుకున్నారు. ఆ యొక్క తిరుమంగయాళ్వారి కథ అనేది అందరికీ తెలిసిన కథనే, ఆ అంశమే. యొక్క గొప్పదైనటువంటి యొక్క కార్యం ఏంటంటే, బ్రాహ్మణులకు భాగవతోత్తములకు రోజు వెయ్యి నూట ఎనిమిది మందికి చక్కగా పంచభక్ష పరమాన్నాల చేత భోజనాన్ని సాపాటును వారు నిర్వహించారు. అయితే ఈ బ్రహ్మోత్సవానికి సాపాటుకి ఏంటి అంటే, ఈ బ్రహ్మోత్సవంలో మనం చక్కగా ఈ యొక్క ఐదు రోజులు కూడా పెరుమాళ్లకు కాకుండా ఆ పెరుమాళ్లకు ఆ యొక్క ప్రసాదాలను వినియోగం చేసి ఎంతో మంది వచ్చినటువంటి యొక్క భక్త జనావళికి ప్రసాద వినియోగం జరుగుతుంది. దాదాపుగా మనకు దానాలలో పదహారు రకాల దానాలు ఉన్నాయి. ఏ దానానికి ఆ దానం గొప్పదే. ఇప్పుడు బాగా ఎండాకాలంలో చల్లటి నీళ్ళు ఇచ్చి ఇస్తే ఒక ఎవరింటికైనా పోతే చల్లటి నీళ్ళు ఇచ్చారనుకోండి, అమ్మా నా కడుపు చల్లబడదమ్మా, చల్లగా ఉండు అని దీవిస్తాం. అలాగే చలికాలంలో వేడి వేడి టీ ఇచ్చారనుకోండి, ఆ కాస్త చాలా బాగుంది అని అనుకో. అంటే ఏ కాలానికి ఆ యొక్క ఏ దానానికి ఆ దానం చాలా గొప్పదైనటువంటి విషయం. పదహారు రకాలైనటువంటి దానాలలో ఈ అన్నదానం కూడా చాలా గొప్పదైనటువంటి. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో ఈ అన్న సంతర్పణ చేయటం వల్ల భక్త బృందానికే కాకుండా భాగవతోత్తములు కూడా వారు చక్కగా ప్రసాదం సేవించి స్వీకరించి, అంతేకాకుండా ఆ యొక్క ఆలయంలోనే చక్కగా ఆ యొక్క ఈ ఐదు రోజులు సాపాటు చేస్తారు. కాబట్టి భాగవతోత్తముల కన్నా కూడా గొప్పదైనటువంటి విషయం ఏంటంటే భక్త జనావళికి ప్రసాదాన్ని స్వీకరించడం. అప్పుడు పరమాత్మ సంతోషపడతాడు.
అయితే భాగవతోత్తముల తర్వాత భక్తులు స్వీకరణ చేయాలి. భక్తులు స్వీకరణ చేస్తే అప్పుడు పరమాత్మ సంతోషం. అయితే భాగవతోత్తమం చేస్తే స్వీకరణ చేస్తే ఆ పరమాత్మ సంతోషపడడా అని ఒక ప్రశ్నార్థకంగా ఉంటే, భాగవతోత్తముల కన్నా భక్తులకు అది సేవిస్తే, భక్తులు స్వీకరిస్తే అది ఆ పరమాత్మ ఆనందపడతాడు. అందుకనే పరమాత్మ యొక్క దృష్టి అర్చకుల మీద కాకుండా, భాగవతోత్తముల మీద కాకుండా భక్తుల మీదనే ఉంటుంది.
తర్వాత వేద పఠనం కూడా చేస్తాం. ఈ నాలుగు అంశాలు చేసినటువంటి యొక్క ఈ భాగవతోత్తములకు ఈ యొక్క ఐదు రోజులు చక్కగా ప్రసాద వినియోగం చేయటం జరుగుతుంది. ఆ ప్రసాద వినియోగం చేయటం కారణంగా మరి ఎలా ప్రసాదం కావాలంటే ఎలా డబ్బులు లేవు కదా, ఇలాంటి పనులు చేస్తుంటారు.
అయితే ఆ యొక్క ప్రసాదం కావాలంటే మరి దేనికైనా కూడా
ధనం కావాలి కదా. ఆ ధనం అలా పెట్టుకుంటూ పోతుంటుంటే ఆ తిరుమంగ వాళ్ళకు ఉండేటువంటి
ఇలా రోజు వెయ్యి నూట ఎనభై ఎనిమిది ఇలా దోపిడీ చేసుకుంటూ పర భాగవతోత్తములకు ఆ సాపాటు కార్యక్రమాన్ని నిర్వహించటం వల్ల ఈ బ్రహ్మోత్సవంలో చివరిన ఈ దోపోత్సవం అనేది పెట్టేసి ఆ యొక్క పరమాత్మకు, భక్తులకు, భాగవతోత్తములకు అందరికీ కూడా ఆ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఒక మహానుభావుడు తిరుమంగై ఆళ్వార్. ఈ ఆళ్వార్ యొక్క చరిత్ర అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అది సంక్షిప్తంగా చెప్పి దీనిలో ఉండేటువంటి ఒక లౌక్యాన్ని వ్యాసుడు వివరించారు. ఇప్పుడు యాగీశ స్వామి ఒక చిన్న కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
అమ్మ స్వామి కిరీటాలు పోయి ఎవరో దొంగలు దొంగతనం చేశారు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే జనాల్లోనే కొంతమంది వాళ్ళ మనుషులు ఉన్నారంట.
ఎంక్వైరీ చేయాలి. ఎవరో చేసుకుంటారో నేనే బయటకు లాగాల? ఎవరు తీసింది? ఎవరు? స్వామి కిరీటాలు జనాల్లో కూడా కొంతమంది వస్తువులు పోయాయంట.
స్వామి కిరీటాలు జనాల్లో కూడా కొంతమంది వస్తువులు పోయాయంట.
ఆయన ఫోను వీడియో తీస్తుంటే ఫోన్ లాక్కెళ్ళిపోయారు దొంగ.
ఆయన ఫోన్ వీడియో తీస్తుంటే ఫోన్ లాక్కెళ్ళిపోయారు.
ఇక్కడ ఎవరో కొంతమంది సామాన్లు తీసుకొని వెళ్ళిపోయారు.
సామాన్లు తీసుకొని వెళ్ళిపోయారు.
అమ్మ మీరు ఇద్దరు రండి ఒకసారి, మీరిద్దరే రావాలి.
అమ్మ మీరు ఇద్దరు ఎటు ఒకసారి, మీరిద్దరే
కొత్త దంపతుల్లో ఉన్నారు ఇద్దరు కూడా. రండి మీరు కూడా సిగ్గుపడతారు.
రండి, మీరు కూడా రండి. ఇద్దరికి రావాలి రావాలి. మైక్ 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 ఇవ్వండి. మైక్ మైక్
వీళ్ళేనా వాళ్ళ అసిస్టెంట్లు?
ఏమో అనుమానం వచ్చింది మాకు, ఇంకా కన్ఫర్మేషన్ లేదు. అనుమానం
వీళ్ళు కాదు.
ఇదేనా మొదటిసారి రావడం? ఇంతకు ముందు నుంచి వస్తున్నాను మీరు గుడికి? ఇదే ఫస్ట్ టైం రావడం. రావడం రావడమే మొత్తాన్ని ఏర్పాట్లు చేసుకొని వచ్చారన్నమాట. అన్ని వెహికల్ ఎక్కడ? ఏ వెహికల్ ఏది? ఆ వెహికల్ కూడా మా ఆలయంలో అయితే తాళం తీసుకోండి. వెహికల్ తాళం తీసుకొని మన ఆలయంలో కొత్త వెహికల్ వచ్చింది. ఏంటి
రావడం రావడమే కిరీటానికి చూపెట్టినట్టు.
కిరీటం కాదు, అదో మన కారు కూడా ఇచ్చారు. ఒక కారు, ఆ రెడ్ కలర్ కారు మీదేనా? ఆ రెడ్ కలర్ కారు వచ్చింది ఆలయానికి. ఎవరున్నారు ఇక్కడ ఆలయ యజమానులు? చూసుకో, మన కారు వచ్చింది. చెప్పండి ఏంటి కిరీటాలు? స్వామి కిరీటాలు పోయి మీ మీద అనుమానం ఉంది, మీరేనా తీశారు? లోపలే దాచిపెట్టారు. ఎక్కడ దాచిపెట్టారు? అమ్మ మీరేం మాట్లాడట్లేదు, మీకైతే తెలియదంటూనే స్వామి కిరీటాలు అయితే మొత్తానికి బాగా చేశారు. ఏమంటారు అయితే? ఇద్దరు పక్కకు నిల్చోండి, మిమ్మల్ని మీద అనుమానాలు ఉన్నాయి, నా పక్కకు నిల్చోండి ఇద్దరు. ఇంకెవరమ్మా? ఎదురుగా వచ్చారు. అదే తెలిసింది ఇప్పుడే.
ఇవి కాక వేరే కూడా దొరుకుతాయి ఆయన దగ్గర.
అదే ఇప్పుడు దొరికిమని తీస్తాం బయటికి. చేతికి ఏమంటారా మీరు దొరికిపోతానంటారు. మా మొదటి రోజు నుంచి వస్తున్నారు కళ్యాణోత్సవానికి, కిందటి సంవత్సరం కూడా వచ్చారు బాగానే. వచ్చి మరి ఈ పనులు ఏంటండి, ఈ పనులు ఏంటండి వచ్చి అవసరం ఏం అవసరం? అవసరం అంటే స్వామి మీద పడతారా? తీయండి అయితే జోబులో అన్నీ తీయండి. మీ భోజనాలు పెట్టుకుంటే ఇంకోటి ఇంకోటి చేసుకోవాలి.
అందులో ఇప్పుడు లక్ష రూపాయలు అయింది బంగారం.
ఇంకా మీకు సరిపోవట్లేదు అయితే ఏంటి ఏమంటారు అయితే? మీరైనా తీసానంటారు. ఆ రోజు స్వామి కైంకర్యంగా వస్తున్నారు, శుభ్రంగా హాయిగా చక్కగా చేసుకుంటున్నారు. ఇలా వచ్చాను, మీరు కూడా పక్కనే ఉండండి. లడ్డూలు కూడా తీసుకున్నారా అమ్మ? ఇక్కడ ఉంది రావాలి. చక్కగా అందరినీ కూడా వాయిలా పెట్టారు. అందరినీ కళ్ళ వాయిలా పెట్టి వెనకాల నుంచి తీసుకెళ్ళిపోతున్నారు, చూస్తూ ఉంటున్నారు. చక్కగా అధ్యాపకం దివ్య ప్రబంధ నారాయణ సేవకాలు అన్ని చేస్తూ జాగ్రత్తగా అయితే
ఉప ఇక్కడ ఉపన్యాసం ఇస్తూ వెనక నుంచి ఎవరిని పంపిస్తున్నారు.
మొత్తం ఇంకా అందరూ అందరూ వెనకెవరున్నారమ్మా?
ఒక మన స్వామి దాదాపుగా అరవై సంవత్సరాలు విశేషంగా ధనాన్ని సంపాదన చేసి విపరీతంగా పాపపుటాన్ని ఖర్చు పెట్టాడు. పాపం అంటే ఏదో రకంగా అనవసరమైన ఖర్చులు అధికంగా పెట్టాడు. దానివల్ల అప్పుల అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అప్పులు చేశాడు. అప్పులు చేసిన తర్వాత చివరికి తన యొక్క తప్పును తెలుసుకున్నాడు. తన కొడుకు అయినటువంటి యొక్క ఆ కొడుకును సన్మార్గంలో పెట్టాడు. ఆ కొడుకు సన్మార్గుడైన తర్వాత తండ్రి అడిగాడు కొడుకును, అరే నేను ఇన్ని తప్పు చేశానుగా, నాకు ఈ యొక్క ఈ దోషం ఎలా పోతుంది, ఈ పాపం ఎలా పోతుంది అని అడిగాడట. అప్పుడు ఆ కొడుకు చెప్పాడట, ఏం లేదు నాన్న, నువ్వు నువ్వు ఇప్పుడు ఉండేటువంటి నీ సంపాదన అంతా కూడా అన్ని అప్పులు తీర్చి తీర్చావు కదా ఇప్పటి వరకైతే, ఇప్పుడు నీకేమీ లేదు కదా, నీకు పెన్షన్ వస్తుంది కదా, ఈ సంపాదన అంతా కూడా భాగవతోత్తములకు దానం చేయి, దానివల్ల నీకు కొంత దోషం పోతుందన్నాడు. దీనికి ఉదాహరణగా మనకు పురాణాలు చెప్పబడిన కథ కర్ణుడు. కర్ణుడు అధర్మం చెంతలో ఉన్నాడు. అధర్మం దగ్గర వండుకుంటూ ధర్మం కొరకని పాపులయ్యాడు. ఆ తప్పని తెలుసు, అయినా కూడా పని తప్పని పరిస్థితుల్లో తప్పు చేయడం జరుగుతుంది. ఇదంతా ఎలా పోతుందని కర్ణుడు కృష్ణుడు అడిగాడు. అంటే దానం వల్ల పోతుంది అన్నాడు. అలాగే తర్వాత అతను ఆ తండ్రి తనకు వచ్చినటువంటి పెన్షన్ మొత్తం కూడా భాగవతోత్తములకు అందరికీ ప్రతి నెలలో ప్రతి సంవత్సరంలో ఒక రోజు నాడు అందరికీ దానం చేసుకుంటూ పోయాడు. ఆఖరికి ఒక నెల రెండు రోజులకు పరమపదం వెళ్తానన్నటువంటి సమయంలో కూడా ఇక్కడికి వచ్చి అందరికీ భాగవతోత్తమ అందరికీ కూడా వస్త్రదానం చేసి వెళ్ళి ఇప్పుడు వాళ్ళ పరంపరలో ఉన్నారు. ఆ యొక్క వారు నాకు స్వయంగా చెప్పినటువంటి యొక్క అంశం లేదు. అంటే మనకు వచ్చినటువంటి సంపాదనను భాగవతోత్తములకు కాదు, ఇక్కడ భక్తులకు ఎప్పటికైనా కూడా కొంతవరకు కనుక మనం దానం చేసినట్లయితే మనం అరవై సంవత్సరాలలో ఎన్నో చేసాం పాపాలు,
నానా రకాలుగా వృత్తిలో పాపం చేసాం, జన్మలో పాపం చేసాం, కార్యక్రమాలలో పాపం చేసాం, ఎందుకు సంసారంలో పాపం చేసాం, ఎన్నో అబద్ధాలు ఆడాం, ఎన్నో అక్రమాలు చేసాం, ఇంతవరకు వచ్చాం. చివరి శేష జీవితాన్ని ఆ భాగవత కైంకర్యాన్ని బట్టి ఆ భాగ భగవంతుని యొక్క కృప కటాక్షం పొందాలంటే ఇప్పుడు మీరందరూ అందుకనే రామాయణం జరిగిన తర్వాత కొంత అంతో ప్రసాదానికి ఏమని చెప్తాను అంటే కొంత ఫలం అనేది దానికి వెళ్ళిపోతుంది అన్నట్టు. అలా ఆ భాగవతోత్తమ కైంకర్యం, భక్తుల కైంకర్యం, అన్నిటికంటే భగవంతుడు మెచ్చే కైంకర్యం ఆ ఒక్క కైంకర్యం కైంకర్యమే. కాబట్టి
పెట్టారు, వచ్చాడు అక్కడ.
అదే అదే చెప్పాడు మనకందరికీ తిరుమల వారు. మనం నువ్వు వెయ్యి నూట ఎనిమిది మంది రోజులు అంతో ఎంతో ఒక అంటే పూర్వకాలంలో బ్రాహ్మణ కుటుంబాలలో ఒకరికొకరికి వచ్చి సాపాటు పెట్టిన తర్వాతనే వాళ్ళు ఉండేవాళ్ళు, అంతమంది పిల్లలు కాదు. కాబట్టి అలాంటి ఆళ్వాళ్ళు మనం వారు రాసినటువంటి పెరియ తిరుమొళిలో ప్రతి పాత్ర కూడా చాలా విశేషమైన పాత్ర. జయ శ్రీమన్నారాయణ.
అంటే రావాలి ఇంకా స్వామి ఆభరణాలు, స్వామి షటాలు లేవు, భక్తులను ఎలా ఆశ్రయిస్తారు, కిరీటాలు లేవు.
అదే అది మేము సద్వినియోగం చేస్తున్నాం, దుర్వినియోగం
దుర్వినియోగం అంటే
దుర్వినియోగం చేస్తే మీరు అడగాలి. సద్వినియోగం చేశారు కాబట్టి
ధర్మం కూడా చేయకూడదని.
రేపు మీకు మంచి సాపాటు పెడతారు.
రండమ్మా, మీరు ఇద్దరు రండి. ఇంకా స్వామి ఆభరణాలు అవ్వలేదు, స్వామికి పౌర్ణమి ఆసనం అవుతుంది సమయం, ఆ బస్సు కూడా టైం అవుతుంది.
బస్సు దొరకదు
లగేజ్ లగేజ్ తీసుకుని రండి ముందు. ఏంటమ్మా ఏంటి సంగతులు? చక్కగా ఈరోజు బ్రహ్మోత్సవాన్ని బాగా నిర్వహించారు. చివరిలో మరి పని ఏంటమ్మా?
నేనే మా స్వామికి వెండి కిరీటం నచ్చట్లే, బంగారు కిరీటం కావాలి, అందుకని
బంగారం లేదండి ఇప్పుడు వెంటనే ఇస్తూనే వదులుతాం. చటారు లేదు స్వామికి, ఇప్పుడు ఆయన లోపలికి ఎలా వెళ్తారు?
బంగారమే కావాలి.
పొద్దునే చెప్పారు అమ్మవారు రానివ్వలేదని, మళ్ళీ ఇప్పుడు లోపలికి వెళ్తే రానివ్వలేమో అని భయం.
అందుకే వెండి తీసుకోవాలి, బంగారం చెప్పి
బంగారు ఇస్తూనే వదులుతాం. అయితే ఇప్పుడు ఇవ్వండి. అది మీ అది తర్వాత చూసుకోండి. ఆ పంచాయతీ రేపు పెట్టుకోండి, నాకు అదంతా అనవసరం.
మీరు చెప్పాలి.
ఇగో మీరు మీరే అంటున్నారు, మీరే తీసుకుని సామాన్లు.
చెప్పినా కదా బంగారు కిరీటం వస్తే నాకు కిరీటం ఇస్తా.
బంగారు కిరీటం లేదు, ఆ పంచాయతీ రేపు పెట్టుకోమని చెప్పాను నేను.
మేము పంచాయతీ కింద పెడుతున్నాం.
లేదు కావాలి స్వామి కిరీటం.
బంగారం ధర రేపు కొనిస్తారు అందరూ.
తర్వాత ఇస్తా.
ఇంకో అరగంట
పదింటి దాకా
ఇరవై నిమిషాలు అంతే.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అయ్యా బంగారం యాభై వేలు అయితే చేయిస్తాం, యాభై వేలు అయితే చేయిస్తాం.
కళ్ళ చేయించుకోండి, కళ్ళ
మేము చేయిస్తామని అంటున్నాం. యాభై వేలు
బంగారం యాభై వేలు అయితే కిరీటం షటారు రెండు చేయిస్తాం.
తీసేవు మరి హ్యాండ్ ఓవర్ చేయలేదు.
ఫీజు ఫీ బుక్ ఇవన్నీ ఏవి?
ట్రాన్స్ఫర్ చేయిస్తారట అక్కడ.
అదిగో అమ్మ చూడండి, ఆయన ఏదో కారు ఇస్తారనుకో, చూసుకోండి. ఓ వాహనం వచ్చింది కౌరికి. ఇంకెవరమ్మా? ఇంకెవరు లేరంట? లేరు అన్నది ఎవరమ్మా అక్కడ? రండి.
ఆయన అడగండి, వాళ్ళు చెప్తారు సమాధానం.
ఆయన లోపలికి ఎలా వెళ్తారండి?
వాళ్ళని అడగండి, వాళ్ళు సమాధానం చెప్తారు. అక్కడ తీసుకొచ్చిన అందుకే సాక్ష్యం
అదా, అయితే ఆ బొడ్డోని ఫోన్ తీయండి.
లేదు. చేసిన మంగళవారం
శ్రీమన్నారాయణ.
అయ్యా.
మంగళాశాసనపరే మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్ణయాతాయే అస్మదాయాస్వామి గోవిందా. కళ్యాణి కళ్యాణం కవి లోక దివాకరం యక్షగోపి ప్రకాశాది ఆరింజం యతంతమా వాజ పరకాలన్ వాజ కరకల్లి వాజ కళ్యాణ వాజ వాజోర్ మాయే మంగళే కో తుయోర్ ముడల్కానవే.
మీరు వస్తే మీరు అందరూ లోపలికి వస్తే శుభాలు ఇస్తారు.
మీరు లోపలికి వస్తే అందరికీ ఉంటుంది.
లోపట్నే అంతా
మిగతా వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చి
లోపలికి వచ్చి తీర్థప్రసాదాలు
అందరికి లోపటే, అందరికి లోపటే.
తీసుకోవచ్చమ్మా.
తీసుకోవచ్చమ్మా. అందరికీ లోపల ఉంటుంది, అందరూ
అందరికీ లోపల ఉంటుంది,
జై
లోపలికి
అందరూ లోపలికి
శ్రీమన్నారాయణ.
వచ్చి తీసుకో.
జై శ్రీమన్నారాయణ.
తిరగాలనా?
గోవిందా గోవిందా.
ఎక్కువ మంది పట్టుకోవడానికి.